Hello friends, నమస్తే. ఈరోజు మళ్ళీ మనము చేపలకైతే వచ్చాము. ఈరోజు మనం వెదురు కర్రలతో చేపలు పడదామని అదే పనిగా వచ్చాము. చాలా రోజులైంది మనము కర్రలు ఉపయోగించి పట్టడము. అదిగాక సపరేట్గా ఈరోజు మనం జిలేబీల కోసం వచ్చామన్నమాట. జిలేబీలు చిన్న చాలా రోజులైంది, అందుకోసం పడదామని వచ్చాము. చూడండి, ఒక చేప అయితే పడింది ఇప్పుడు. చూడండి, పావు కిలో దాకా ఉంటుంది అది. దాన్ని మా వాడైతే బాహుబలి రేంజ్లో లాగాడు. లాగేసి సంచిలోకైతే వేసుకున్నాడు. పర్లేదు, సైజు కూడా బాగుంది. చూడండి, చూపిస్తున్నాడు మావాడు సైజు. తర్వాత మళ్ళీ ఇంకొక చేప అయితే లాగాడు. ఇది కూడా పర్లేదు సైజు, మరి అంత పెద్దగా ఏం లేదు. ఇది పావు కేజీ పైనే ఉంటుంది. ఈరోజు అంతా పడిన చేపల్లోకెల్లా ఇవే పెద్ద చేపలు. మళ్ళీ చెప్పుకునే సైజు చేపలు అయితే పడలేదు. చిన్న చేపలు అయితే ఎక్కువగా పడ్డాయి. చూసాం పెద్దవి ఏమన్నా పడతాయో లేదో అని చెప్పి, కానీ పడలేదు. అన్నీ ఆ చిన్న చేపలతోనే సరిపోయింది. ఇంక ఈ చిన్న చేపలు మనం ఏం చేయలేమని చెప్పి పడిన రెండు చేపలు పెద్దవైతే తీసుకున్నాము. ఆ రెండు చేపలు మాత్రమే మనం తీసుకొని మిగతా చేపలు నీళ్ళలోకి వదిలేసామన్నమాట. చూపిస్తాను చూడండి, అవి కూడా మనం వదిలేసిన చేపలు. చిన్న చేపలను తీసుకొని వెళ్ళడం వల్ల మనకు ఉపయోగం అయితే ఏం లేదు. ఎందుకంటే దాన్ని క్లీన్ చేయలేము. చేసిన దాని మాంసం అయితే తక్కువ వస్తుంది, దాన్ని తినడం కూడా చాలా రిస్క్. చూడండి, చిన్న చిన్న చేపలు. చూడండి, చిన్న జిలేబీ ఇది ఒక నూరు నూట యాభై గ్రాములు ఉంటుంది అంతే. చూడండి, ఇంకొక జిలేబీ వదులుతాను. ఇదైతే మరీ చిన్నగా ఉంది, ఇది యాభై అరవై గ్రాముల దాకా ఉంటుంది అంతే. ఇలా చిన్న చేపలు అన్నీ వదిలేసాము. పడిన రెండు పెద్ద చేపలు కాస్త తీసుకున్నాము. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి చేపల వీడియోలు అయితే మనము రెగ్యులర్గా పెడుతుంటాము. మీకు నచ్చినాయంటే మీ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేయండి, షేర్ చేయండి. మన రెగ్యులర్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కోసం ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మరొకరికి మన ఛానల్ అయితే రిఫర్ అవుతుంది. మన వీడియో చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం వేసాం కానీ మనకైతే ఈరోజు ఒక చేప కూడా లేదు. ఒక చేప అయితే భారీ చేప అయితే పడి మిస్ అయిపోయింది. ఏ చేప కూడా తెలియదు మనకు, బయటకు మాత్రం రాలేదన్నమాట ఆ చేప. మళ్ళా పడుతుందేమో అని చెప్పి అక్కడే వేసి కాసుకో ఉన్నాము, కానీ లాస్ట్ వరకు అయితే పడలేదు. ఇంకేం చేయాలని చెప్పి ఉన్న ఎర్రలను కూడా తినేయండి అని చెప్పి దానికి వేసేస్తున్నాను చూడండి. ఇంకొకసారి వచ్చామంటే కానీ ఈ లొకేషన్కి అది బయటలాగా యూజ్ అవుతుంది. మనం వేసినప్పుడు చేపలు మళ్ళీ వచ్చి తినే ఛాన్స్ ఉంది ఇక్కడ. Okay friends, bye friends.